ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మిధున రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం కొంత వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. ప్రభుత్వం నుండి సన్మానాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.